ఇక నువ్వు చీర కట్టుకుంటావా, రాహుల్ గాంధీ కట్టిస్తావా? ఎవ్వి నెలకు 2500 రేవంత్ రెడ్డికి KTR కౌంటర్. Cm Revanth Reddy చీర కామెంట్కు BRS working president KTR counter ఇచ్చిండ్రు. revanth reddy నువ్వు కట్టుకుంటావా చీర లేదా రాహుల్ గాంధీ కట్టిస్తావా? ఎక్కడిస్తున్నారు నెలకి 2500 చూపిస్తావా? ఇన్ని పచ్చి అబద్ధాలు అంటూ ఘాటైన వ్యాఖ్యలు చేసిండ్రు. Telangana లో ఉన్న 1,67,00,000 మందికి 18 ఏళ్ళు నిండిన ఆడబిడ్డలు అడుగుతున్నారని నిలదీసిండ్రు. 100 రోజులు అన్ని చేస్తానని మాట తప్పించుకున్నందుకు Congress ను బొందబెట్టేది Telangana ఆడబిడ్డలే. డైలాగులేమో ఇందిరమ్మ రాజ్యమని, చేసేదేమో సోనియమ్మ జపం. కానీ మహిళా సంక్షేమంలో Congress పూర్తి వైఫల్యం అని చెప్పేసి ఇక్కడ వార్త కనబడతా ఉన్నది. ఇక మీకు ఈ వీళ్ళు బాగా నిలుగుతాండ్రు ఒక ఫ్రీ బస్సు పథకం పెట్టినమని. ఈ ఒక్క ఫ్రీ బస్సు పథకము ఏదైతే ఉన్నదో ఆ ఒక్క ఫ్రీ బస్సు పథకం గురించి మహిళలు ఏం మాట్లాడుకుంటుర్రు అనేది మీకు నేను చూపెడతా. ఈ ఒక్క ఫ్రీ బస్సు పథకం పెట్టినము, ఫ్రీ బస్సు పథకం పెట్టినమని బాగా నీలుగుతాండ్రు కదా. ఇక మరి ఆ ఫ్రీ బస్సు పథకం కింద మహిళలు ఏం మాట్లాడుకుంటారు, ఏం కథ ఒకసారి నేను మీకు చూపెడతాను. ఇక
బస్సు
ఇక చూడు,
పైసలు పోతున్నాయి. అక్క పోతున్నాయి. బస్సు తెచ్చిండు. వాడు మంచోడు అవ్వ, అవ్వ వాడు మంచోడు. అయ్యో వాడు మాకు బస్సు ఎక్కిండు అవ్వ, మేము బస్సులే పోతాం. తిరిగి బస్సు ఎక్కిన ఒక అవ్వ అయితే ఒక్కటే అవ్వ నేను చూసిన అవ్వ పోతుంది వస్తుంది, పోతుంది వస్తుంది. ఈ అదే కర్రలు పట్టుకుంటుంది, పోతుంది వస్తుంది. ఆడికి పోయి ఇంత చాయ్ తాగుతుంది, మళ్ళీ కర్ర మీద పడుతుంది. మళ్ళీ పట్నం పోయి మళ్ళీ పట్నం నేను వచ్చేదాకా ఆడే ఉన్నా. మళ్ళీ పట్నం నుంచి మళ్ళీ ఇంటికి వచ్చింది, మళ్ళీ మళ్ళీ చాయ్ తాగుతుంది.
మరి మంచిగా ఉందా ఫ్రీ బస్సు?
ఫ్రీ బస్సు మంచిగా ఉంది. ఎందుకవా ఈ ఫ్రీ బస్సు పాడవాడు ఎందుకు పెడతారు? అది కొట్ల పైసలు పాడైపోతున్నాయి. వాడు గుడ్డ మంచి చేస్తాడు వాడు.
ఇది ఫ్రీ బస్సు కథ, ఇది ఫ్రీ బస్సు కథ అన్నట్టు. దీనికి వీళ్ళు మా గొప్పగా చెప్పుకుంటారు. ఇక మీకు దండలేసి దండం పెట్టాలే, అది ఏమంటారు, మీరు మంచోళ్ళు అయ్యా అని మొక్కాలని చెప్పేసి మా గొప్పగా చెప్పుకుంటారు. అయ్యా రేవంత్ అన్న, గిది నీ ఫ్రీ బస్సు కథ. ఎవరిని ఫ్రీ బస్సు మీద ఏ మహిళని కదిలిచ్చినా ఇదే ముచ్చట వినబడుతుంది. అందరికీ ఆర్థిక స్వేచ్ఛ, అందరికీ పైసలు మిగిలిన ఏడాదికో పొద్దు పోయేటోళ్ళకు ఫ్రీ బస్సు ఏమక్కర పడుతుంది చెప్పుండ్రి. Telugu ఉంటే ఉద్యోగాలు ఏండ్రి, దమ్ము ధైర్యం ఉంటే ఉద్యోగాలు ఏండ్రి, ఫ్రీ బస్ ఎవరికి కావాలని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. రైట్, అది వాళ్ళు గొప్పగా చెప్పుకుంటున్న ఫ్రీ బస్సు కథ.